రాష్ట్రంలో అన్నా క్యాంటీన్ మొదటిగా కృష్ణా జిల్లా గుడివాడలో సీఎం చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ప్రారంభమైంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు ప్రజలకు పూర్తిగా అందుబాటులోకి రానున్నాయి. రెండు వందల మూడు క్యాంటీన్లు ఒకేసారి ప్రారంభించాలని మొదట భావించినప్పటికీ తొలి విడతలో వంద క్యాంటీన్లు ప్రారంభిస్తున్నారు. మూడు విడతలుగా మిగిలిన క్యాంటీన్లను అందుబాటులోకి తీసుకురానున్నారు. ఒక్కొక్కరి నుంచి పూటకు ఐదు రూపాయల చొప్పున నామమాత్రపు ధర నిర్ణయించడం జరిగింది. అన్నా క్యాంటీన్లో ఆహారం అందించే వివరాలు ఇలా ఉన్నాయి. సోమవారం నుండి శనివారం వరకు ప్రతిరోజు ఉదయం ఇడ్లీ అందిస్తారు. అదేవిధంగా సోమవారం, గురువారం రోజుల్లో ఇడ్లీతో పాటు పూరి, కుర్మా, మంగళవారం, శుక్రవారం ఉప్మా, చట్నీ, బుధవారం, శనివారం పొంగల్, చట్నీ, మిక్చర్ ఇవ్వడం జరగనుంది. ఇడ్లీ వద్దనుకుంటే ప్రత్యామ్నాయంగా పూరి, ఉప్మా, పొంగల్ తీసుకోవచ్చు. సోమవారం నుంచి శనివారం వరకు రోజు మధ్యాహ్నం, రాత్రి అన్నంతో పాటు కూర, పప్పు, సాంబార్, పెరుగు, పచ్చడి అందిస్తారు. వారానికోసారి మాత్రమే ప్రత్యేక ఆహారం అందిస్తారు. ఆదివారం మాత్రం అన్నా క్యాంటీన్లకు సెలవుగా ప్రకటించడం జరిగింది. క్యాంటీన్లు తెరిచి ఉంచే సమయం వివరాలు: అల్పాహారం ఉదయం ఏడున్నర నుంచి పది గంటల వరకు, మధ్యాహ్నం భోజనం పన్నెండున్నర నుండి మూడు గంటల వరకు, రాత్రి ఏడున్నర నుండి తొమ్మిది గంటల వరకు.